నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ జూలై రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు వీడియో చేస్తున్నా. టూ డేస్ బ్యాక్ భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఒకటి సంఘటన జరిగింది. మన దేశానికి సంబంధించిన భద్రతా బలగాలకు సంబంధించిన ఒక ఐదుగురు జవాన్లు తీవ్రవాదుల చేతిలో హతమై, దాని గురించి ఏ ఒక్క మీడియా ఛానల్లో న్యూస్ రాలేదు. ఎవరు కూడా దాన్ని అంత పెద్ద సీరియస్గా తీసుకోలే. కానీ ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రముఖుని కొడుకు మ్యారేజ్కి ఎవరెవరు వచ్చిర్రు, ఎంతెంత డబ్బు తీసుకున్నారు, వాళ్ళు వేసుకున్న బట్టల రేట్ ఎంత, వాళ్ళు మన దేశానికి వాళ్ళ వల్ల వచ్చిన లాభాలు ఎన్ని, వాళ్ళు ఒక్కొక్క సెలబ్రిటీకి ఎన్ని పైసలు ఇచ్చిర్రు, దీని మీద మాత్రం చాలా ఛానల్స్ ఫోకస్ పెట్టి ప్రతి ఒక్క చిన్న చిన్న మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమంది యూట్యూబర్స్ కానీ, ఇన్స్టాలో ఇన్స్టాలో కానీ, ట్విట్టర్ ఎక్స్ వేదికలు కానీ, ఇట్లాంటి వాళ్ళందరూ ఫేస్బుక్ కానీ, ఇట్లాంటి వాటిలల్లా వాళ్ళకి సంబంధించిన పోస్టులు బాగా వచ్చినాయి. కానీ ఇప్పుడు నేనున్నా, నా కుటుంబం ఉంది, మా ఐదుగురు అన్నదమ్ములం, మా బా తమ్ముళ్ళ భార్యలు కానీ, నా భార్య కానీ, పిల్లలు కానీ, మా అమ్మ నాన్న కానీ, మేమందరం ఈరోజు ఇక్కడ ప్రశాంతంగా పొద్దున్న లేచి మా పని మేము చేసుకొని మంచిగా ఉన్నాము అంటే దానికి ఫస్ట్ కారణం భారతదేశానికి సంబంధించిన ఆర్మీ కానీ, నేవీ కానీ, మిగతా సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ ఇట్లాంటి ప్రతి ఒక్క సైన్యునికి సైనికునికి నిజంగా పాదాభివందనం. ప్రపంచ దేశాలను ఇప్పుడు మనం గమనిస్తే ఈ రోజులల్లా ప్రతి ఒక్క దేశంలో ఎప్పుడేం జరుగుతుందని భయం భయంగా బతికే పరిస్థితి ఉంది. ఎగ్జాంపుల్గా తీసుకుంటే చైనా ఎప్పుడు తైవాన్ మీద అటాక్ చేస్తుందో తెలియదు, రష్యా ఎప్పుడు అమెరికా మీద అటాక్ చేస్తుందో తెలియదు, ఇజ్రాయెల్ మీద మిగతా దేశాలన్నీ కలిసి ఎప్పుడు అటాక్ చేస్తుందో తెలియదు. ఆ పరిస్థితులలో ఉన్నది. ఇటువంటి లెఫ్ట్కు చెత్త అటు వారేద్దాం, లేదు ఇటేమని, అట్లాంటి పరిస్థితులలో ఈరోజు మనం బతుకుతున్నాం. కానీ మన సమాజంలో మన భారతదేశంలో ఉండి మన దేశం సొమ్ము తిని మన దేశంలో ఉన్న బతుకుంటూ మన దేశానికి అన్యాయం చేసే కొన్ని వార్తా ఛానల్స్ ఉన్నాయి. వాటికైతే జీవితకాలంలో కూడా బుద్ధి రాదు. ఎప్పుడు బుద్ధి వస్తుంది అంటే మన పరిస్థితి కూడా గాజా లెక్క అయినప్పుడు అందరికీ బుద్ధి వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే తీవ్రవాదులు రాగానే మన దేశంలో ఉన్న దేశద్రోహులు వాళ్ళకు షెల్టర్లు ఇస్తుర్రు, వాళ్ళ వల్ల ఆ దేశద్రోహి ఎవడైతే ఉన్నాడో షెల్టర్ ఇచ్చినోడు వాడిని తీవ్రవాది ఏం చేస్తాడు, వాడిని కూడా ఏదో ఒక రోజు వాడిని కూడా చంపేస్తాడు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే అప్పట్లో మన ముంబైలో జరిగిన దాడులల్లా తీవ్రవాదికి ఎవరైతే బోట్లో తీసుకొచ్చిర్రో పాపం వాళ్ళు వాళ్ళు చంపుతా అంటే భయానికే తీసుకొచ్చిర్రు, ప్రాణ భయంకు. కానీ ఒడ్డు చేరంగానే వాళ్ళని కూడా వాడు చంపేసిండు. అదే వాళ్ళు అక్కడనే గ్రహించి అక్కడనే చంపినా పర్లేదు, మేము ఇక్కడ చచ్చిపోతాం, మీరు మమ్మల్ని చంపినా పర్లేదు, మా దేశంలో ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళన్నా బతుకుతారని గిట్ట ఆ రోజు వాళ్ళు అనుకొని ఉంటే ఆ రోజు అంతమంది చనిపోకపోదురు. నిజమైన దేశభక్తుడు ఎవరన్నా ఉన్నారంటే భారతదేశం కోసం చనిపోతా అని తెలిసి కూడా, ముంగట తీవ్రవాదులు ఉన్నారని తెలిసి కూడా పోయి వాళ్ళతోటి నేరుగా యుద్ధం చేసుకుంటా ప్రాణాలు అర్పించే మా సైనికులందరికీ నేను ఈరోజు శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నా. ఎందుకంటే అట్లాంటి దేశం కోసం బతకాలే, దేశం కోసం చావాలనే పట్టుదల ఊరికేనే రాదు. గత జన్మల మీరు ఏదో ఒక రాజు కుటుంబానికి సంబంధించిన వీరులై ఉంటారు. అప్పుడు కూడా యుద్ధాలల్లో మీరు పాల్గొని ఉంటారు. ఆ రక్తం మిమ్మల్ని మళ్ళీ మా దేశంలో పుట్టించి మా కోసం ఇప్పుడు మీరు బార్డర్లో మా కోసం మీ ప్రాణత్యాగాలు చేసేదాకా తీసుకొచ్చింది. మీ కుటుంబ సభ్యులందరికీ నేను ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నా. ఆ వీడియో చూసినప్పుడు చాలా చాలా తక్కువ ఛానల్స్, ఇన్ని ఛానల్స్ ఉన్నాయి, చాలా తక్కువ ఛానల్స్లల్లో మాత్రమే మీ గురించి మాట్లాడిరు తప్ప మిగతా ఛానళ్ళల్లో ఎక్కడ కూడా మీ మీ సంభాషణ రాలేదు. ఎందుకంటే మిగతా ఛానళ్ళలో కావాల్సింది ఏంటంటే ఎక్కువ వ్యూస్ వచ్చేటివి కావాలి. మీ సైనికునికి ఇట్లా అయిందట, సైనికుడు చనిపోయిందట అంటే ఎవడు పట్టించుకోడు, రైతు చనిపోయిందంటే ఎవడు పట్టించుకోడు, కుక్కలు చిన్న పిల్లలను కొరికి చంపినాయి అంటే ఎవడు పట్టించుకోడు. ఎందుకంటే వాటి వల్ల ఈ ఏదైతే పెయిడ్ ఆర్టిస్టులు, పెయిడ్ ఛానల్స్ ఉన్నాయో వాటికి ఏం లాభం ఉండదు కదా. ఇప్పుడు చిన్న చిన్నగా మీడియా ఛానల్ పెట్టుకొని బతికేటోడు కూడా దాని గురి దాని గురించి మాట్లాడకపాయే. ఈరోజు మన తెలంగాణలో కోర్టు దాకా కోర్టు దృష్టికి అయిందంటే కుక్కల విషయం ఎంత దారుణంగా ఉందో మన పరిస్థితి అర్థం చేసుకోరు. మనం అనుకుంటున్నాం మన భారతదేశంలో తీవ్రవాదులతోటి మనకేం ప్రాబ్లం ఉండదు, మనం సురక్షితంగా ఉన్నాం అనుకుంటున్నాం. కానీ మనం సురక్షితంగా లేము. అంత పెద్ద నిఘా వ్యవస్థ కలిగిన అమెరికాలోనే మాజీ అధ్యక్షుని మీద దాడి జరిగింది. మన దేశంలో మనం క్షేమంగా ఉన్నాం, దాడి జరగదేమో అని ఎప్పుడు అనుకోకుర్రి. మన ఇంటికి ఎవడన్నా కొత్త వ్యక్తి, గుర్తు తెలియని వ్యక్తులు మన ఊళ్ళో కానీ మన ఏరియాలో కానీ వాడేదో పైసా ఆశ చూపెడితే వాని డబ్బుకో వాడు మా మతపోడానో గిట్ట మీరు ఆశపడి వానికి షెల్టర్ ఇస్తే మాత్రం వాడు పోతా పోతా మన కుటుంబ సభ్యులను కూడా తీసుకుపోతాడు. వాని వల్ల భారీ నష్టం జరిగి మనం అందరం రోడ్డు పాలయ్యే పరిస్థితి ఉంటుంది. చాలామంది ఇట్లాంటి విషయాలు గమనించక చాలా జాగాలల్లా మనకాడు ఉపయోగపడుతుండు, మనకు తక్కువకి ఇస్తుండు, బయట కంటే మనకి ఇడు ఉపయోగపడుతుండు అనుకుంటాం. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మన దగ్గర కొత్తగా బిజినెస్ చేసేటోళ్ళు ఉన్నారు. చాలా వ్యక్తుల దగ్గర మీరు జాగ్రత్తగా ఉండుర్రి. ఈ మధ్యకాలంలో మనం చాలా న్యూస్ ఛానళ్ళల్లో చూసినాం, కొన్ని జాగాలల్లో పానీపూర్లల్లో పానీపూరి షాప్ పెట్టుకున్న వ్యక్తి మూత్రం కలిపి పానీపూరి మనకు అమ్మిన వ్యక్తులు కూడా ఉన్నారు. అసొంటి వాళ్ళ గురించి మనం ఏ న్యూస్ ఛానళ్ళల్లో పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే ఆడు మళ్ళీ నాలుగు రోజులు జైలుకు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఆడు షాప్ ఓపెన్ చేయగానే మళ్ళీ ఆయన దగ్గర పోయి పానీపూరి తింటాం. మళ్ళీ చాలా హోటళ్ళల్లో మనం తినే ఫుడ్లల్లో కల్తీ కలిపి మనకి ఇస్తుర్రు, అది కూడా మనకు తెలుసు. అయినా మనం మన ప్రాణం మీదకి వచ్చినాకనే మనం బంద్ చేస్తాం, అప్పటిదాకా బంద్ చేయం. మనం ఎక్కువ చెడుకు ఆకర్షితులు అవుతున్నాం, మంచిని పక్కకెడుతున్నాం. దీనివల్ల భవిష్యత్తులో మన పిల్లలను మాత్రం మనం మంచిగా బతకాలనుకునే విషయాన్ని మర్చిపోవడమే బెస్ట్. ఇప్పుడున్న జనరేషన్ అట్లా తయారైంది. మనం మన దేశంలో ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క ఊర్లే, ప్రతి ఒక్క వ్యక్తికి దేశభక్తి అనేది ఇంపార్టెంట్. అట్లా ఉండాలి. ఎవడన్నా కొత్త వ్యక్తి వచ్చి వాడు మనకు ఆర్థికంగా ఏమైనా ఉపయోగపడతా, నాకు ఇట్లా షెల్టర్ ఇయ్యి అంటే మాత్రం ఇమీడియట్లీ వానికి సంబంధించిన డీటెయిల్స్ లోకల్ పోలీస్ స్టేషన్లో చెప్పండి. వాని వల్ల ఏదైనా పెద్ద ప్రమాదం జరగకుండా మనం కాపాడే వ్యక్తులమైతాం. మనం భారతదేశంలో ఉండి ఒక ఆర్మీ సోల్జర్ బార్డర్లో ఉండి ఏ పని అయితే చేయగలుగుతుండో మనం ఇంట్లో ఉండి కూడా ఆ పని చేసి చూపెట్టగలుగుతాం. అట్లా చేస్తేనే మనం మన దేశం, మన దేశంలో ఉన్న అన్ని మతాల వాళ్ళు సురక్షితంగా ఉండొచ్చు. ఇక వాడు నా మత పోడు, వీడు నా కుల పోడు, వాడు మహారాష్ట్ర పోవడానికి ఇట్లా మనం దగ్గర చేరదీసి వానికి షెల్టర్ ఇస్తే వాడు రేపు పొద్దుగాల ఎక్కడన్నా నాలుగైదు బాంబులు పెట్టి పోతే మాత్రం వాడు ఎక్కడికి వచ్చిండు, ఎక్కడున్నాడు, ఎవరు షెల్టర్ ఇచ్చిర్రు, వీళ్ళందరూ లైన్గా ప్రతి ఒక్క వ్యక్తి మీద యాక్షన్ ఉంటుంది. అది భయంకరంగా ఉంటుంది. ఒక్కసారి ఎన్ఐఏ ఎంటర్ అయిందంటే మన జీవితం మొత్తం జైలు పాలవుతుంది. మన భవిష్యత్తు మొత్తం భయంకరంగా ఉంటుంది. మన కుటుంబ సభ్యులు కూడా మనల్ని, ఎంత పెద్ద లీడర్ మన వెనకాల ఉన్నా మనల్ని కాపాడలేడు. ప్రతి ఒక్క వ్యక్తి ఎవడన్నా ఎక్కడికన్నా వచ్చి కొత్తగా పంచర్ దుకాణం పెట్టుకుంటా, నేను పానీపూరి బండి పెట్టుకుంటా అంటే వాని ఫుల్ డీటెయిల్స్ తీసుకోర్రి. వాని ఆధార్ కార్డు, పాన్ కార్డు అది ఫేకా ఒరిజినలా? మన దేశంలో బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళకు ఇక్కడ అన్నీ పుడతాయి. ఆధార్ కార్డు పుడుతుంది, పాన్ కార్డు పుడుతుంది, పైసలు ఇస్తే అమ్మ నాన్న పెళ్ళం పోరాళ్ళు కూడా రెడీ అవుతారు. అప్పటికప్పుడు గ్రూప్ ఫోటో, రేషన్ కార్డు కూడా దొరుకుతుంది. ఆ అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అమెరికా మాజీ అధ్యక్షుని మీదనే అటాక్ అయిందంటే మన దేశం పెద్ద, ఇంత పెద్ద జనాభా ఉన్న దేశంలో మన దేశం ఆర్మీ ఎంత, ఇంకా మన మన ప్రధానమంత్రి గారైతే బహిరంగ సభలల్లో అంత సింపుల్గా తిరుగుతూ ఉంటాడు ప్రజల మధ్యలో. ఎవరి దగ్గరికైనా పోయి ఏమి ఇచ్చినా తీసుకుంటాడు, వాళ్ళతో ఆ మమేక్యమై కలిసిపోతూ ఉంటాడు. అంటే మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. అంత పెద్ద ఇంటెలిజెంట్ వాళ్ళకు ఉన్న వాళ్ళనే వాళ్ళ అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుని మీద అటాక్ అయింది. మనం కూడా ప్రతి ఒక్క పౌరుడు మన దేశ భద్రత గురించి ఆలోచించాలి. దేశంలోకి వచ్చి ఎవడన్నా ఏమన్నా ఇట్లాంటి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఇమ్మీడియట్లీ వాళ్ళని ఖండించుర్రి. అట్లాంటి వీడియోలు చేసిన వాళ్ళకు రిపోర్ట్లు కొట్టుర్రి. ఎవరన్నా ఎక్కడన్నా సైనికుడు చనిపోతే సైనికుని భార్య తీసుకుపోయి భార్యకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చితే కూడా దాన్ని కూడా మన దేశంలో ఉన్న దొంగనా కొడుకులు వేరే రకంగా వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. అసొంటోళ్ళ మీద కూడా ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోవాలి. ఎక్కడన్నా సైనికుడు అమరుడైతే ఆ సైనికునికి కనీస వందనం చేయకపోయినా కానీ విమర్శించకుండా నా కోసం, నా కుటుంబ సభ్యులను కాపాడే కోసం ఈరోజు ఆ సైనికుడు అక్కడ ప్రాణత్యాగం చేసిందని మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం. దేశభక్తి లేనోనికి ఈ దేశంలో చోటు లేదు. అసొంటోళ్ళు పక్క పొన్న దేశాలు మంచిగా ఓ సూపర్గా బతుకుతున్నాయి. పాకిస్తాన్లో ఆల్టో కారు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు అట, అక్కడ పోయి బతుకుర్రి, మంచిగా ఉంటుంది. ఇటు బంగ్లాదేశ్లో కూడా మంచి అగ్గోసగ్గోలు అన్నీ దొరుకుతాయి, అక్కడ కూడా పోయి బతకచ్చు మీరు. మయన్మార్లో కూడా బతకచ్చు. చైనాలో అయితే ఇతర మతస్థులకు ఏ విలువలు ఇస్తారో అందరికీ తెలుసు, అక్కడ కూడా బతుకురు. కానీ ఈ దేశంలో తినుకుంటా, ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగి, ఇక్కడ ఆస్తులు కూలబెట్టుకొని ఈ దేశాన్ని విమర్శించుకుంటూ పోస్టులు పెట్టకుర్రి, అసొంటోళ్లకు ఈ దేశంలో స్థానం లేదు. దయచేసి ఏమైనా నేను మిస్టేక్ మాట్లాడుంటే క్షమించుర్రి. ఎందుకంటే ఆ సోల్జర్ల త్యాగానికి మనం ఏం విలువిస్తున్నాం అనే ఉద్దేశంలో నేను ఈ వీడియో చేసిన. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క చిన్న పిల్లగానికి కూడా దేశభక్తి గురించి మనం పాఠ్య పుస్తకాలలో చేర్చి ఆ దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళ గురించి మనం ప్రతి జాగాలో చెప్పుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.